నూజివీడు నూజివీడు పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది నోరూరించే మామిడి పళ్ళు. ఇక్కడి మామిడి పళ్ళు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. నూజివీడిని రెడ్డు రాజులు పరిపాలించిన చరిత్ర కూడా ఉంది. చరిత్ర ఆధారాలుగా మనం చూస్తున్నాం కోట ద్వారాలను. భారతదేశ సంగీతం అనగానే ముందుగా గుర్తొచ్చేది వీణ. అలాంటి వీణని వారసత్వంగా తయారు చేస్తూ గిన్నిస్ బుక్ రికార్డ్స్ ఎన్నో అవార్డులు తీసుకున్న ఘనత మన నూజివీడుది. అక్షరాభ్యాసం అనగానే గుర్తుకు వచ్చేది సరస్వతీదేవి. అలాంటి సరస్వతీదేవి ఆలయాలు ఒకటి బాసరలో ఉంటే మరి ఒకటి నూజివీడులోనే ఉంది. రాజుల కాలం నాటి చరిత్ర కలిగిన ఆలయాలు వీటన్నిటితో పాటు నలభై సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి కస్టమర్లకు ఎలక్ట్రానిక్స్ వస్తువులు విక్రయిస్తూ విక్రయానంతరం సర్వీస్ని అందించడంలో ఎంతో పేరు పొందిన VIJAYDIGITAL the electronics super store ఇప్పుడు మన నూజివీడులో bus stand road municipal office పక్కన
ఈ సెప్టెంబర్న ఈ సెప్టెంబర్న గొప్ప ప్రారంభోత్సవం.
అందరికీ ఇదే మా ఆహ్వానం తెలుపుతూ cash back offers, zero down payment, zero interest, no cost E M I, ప్రతి కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి మన విజయ్ డిజిటల్కి.